చిన్ననాటి తెలుగు కథలు. ఒక ప్రశాంతమైన గ్రామంలో సోమయ్య అనే ఒక పేద రైతు తన కుమారుడితో కలిసి జీవించేవాడు. సోమయ్య అడవిలోకి వెళ్లి కట్టెలు తెచ్చే పని ఉండేది. ఒకరోజు అతను తన కొడుకును కూడా తనతో పాటు అడవికి తీసుకెళ్లాడు. అడవి చాలా పెద్దది, నిశ్శబ్దంగా చల్లని గాలితో నిండిపోయి ఉండేది. సోమయ్య చెట్లు కొడుతూ పనిలో మునిగిపోయాడు. అబ్బాయి మాత్రం పక్కనే ఆడుకుంటూ కాలక్షేపం చేస్తున్నాడు.
కొంతసేపటికి ఆ అబ్బాయికి బాగా బోర్ కొట్టింది. నాన్న తనపై దృష్టి పెట్టడం లేదని అనిపించింది. అప్పుడు సరదాగా ఏదైనా చేయాలనుకున్నాడు. ఒక్కసారిగా గొంతెత్తి నాన్నా, పులి వచ్చింది అనరిచాడు.
ఆ అరుపు విని సోమయ్య భయంతో పనిని వదిలేసి వెంటనే పరుగెత్తుకుంటూ వచ్చాడు. గుండె దడదడలాడుతోంది. కాని అక్కడ పులి ఎక్కడా కనిపించలేదు. అబ్బాయి నవ్వుతూ నిలబడి ఉండటాన్ని చూసి సోమయ్యకు విషయం అర్థమైంది. ఇది సరదా నాన్నా అని అబ్బాయన్నాడు.
సోమయ్య కొంచెం కోపంగా కాని ఓర్పుతో, ఇలా అబద్ధాలు చెప్పకూడదు, నిజంగా ప్రమాదం వస్తే నేనెలా నమ్మాలి అని హెచ్చరించాడు. ఆ మాటలను అబ్బాయి పట్టించుకోలేదు.
కొంతసేపటికి మళ్లీ అబ్బాయికి సరదాగా అనిపించింది. మరోసారి గట్టిగా నాన్నా, పులి, పులి అని అరిచాడు.
మళ్లీ సోమయ్య గుబురుగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఈసారి కూడా పులిలేదు. అబ్బాయి నవ్వుతూ తన సరదాను ఆస్వాదిస్తున్నాడు. సోమయ్యకు నిజంగా కోపం వచ్చింది. ఇది రెండోసారి, ఇకనుంచి నీ మాటలు నేను నమ్మను. అబద్ధం చాలా ప్రమాదం అని గట్టిగా చెప్పాడు. మళ్లీ సోమయ్య గుబురుగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఈసారి కూడా పులిలేదు. అబ్బాయి నవ్వుతూ తన సరదాను ఆస్వాదిస్తున్నాడు. సోమయ్యకు నిజంగా కోపం వచ్చింది. ఇది రెండోసారి, ఇకనుంచి నీ మాటలు నేను నమ్మను. అబద్ధం చాలా ప్రమాదం అని గట్టిగా చెప్పాడు.
కొంతసేపటికి రామయ్య మళ్లీ తన పనిలో మునిగిపోయాడు. అడవిలో నిశ్శబ్దం మరింత పెరిగింది. ఆ సమయంలో నిజంగానే అడవిలోనించి ఒక పెద్ద పులి వచ్చింది. దాని కన్నులు మెరుస్తూ మెల్లగా అబ్బాయి వైపు అడుగులు వేసింది.
కాని దూరంలో ఉన్న సోమయ్య ఆ అరుపు విని మళ్లీ అబద్ధమే చెప్పుకుంటాడు అని అనుకుని పట్టించుకోలేదు. తన పని కొనసాగించాడు. పులి అబ్బాయిపై దాడిచేసి అతడిని చంపేసింది. అడవిలో నిశ్శబ్దం మళ్లీ నెలకొంది.
కొంతసేపటికి సోమయ్య అక్కడికి వచ్చి జరిగినదాన్ని చూసి భూమిపై కూలిపోయాడు. తన కుమారుడ్ని కాపాడలేకపోయిన బాధతో విలపించాడు. నేను ఎంత చెప్పినా వినలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడు సోమయ్య ఒక కఠినమైన సత్యం అర్థమైంది. అబద్ధం చిన్నదైనా దాని ఫలితం చాలా పెద్దదిగా మారుతుందని తెలుసుకున్నాడు.
వీడియో నచ్చితే లైక్, థమ్స్ అప్, మీ పిల్లలతో షేర్ చేయండి. ఇలాంటి కథల కోసం Subscribe చేయండి.